నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం భగవానుడి కాలంలో కొంతమంది ఉపాసక ఉపాసికలు ఉండేవాళ్ళు. పురుషులని ఉపాసకులు అనేవాళ్ళు, స్త్రీలని ఉపాసికలు అని పిలిచేవారు. అయితే అందులో బంధుల మల్లిక అనే ఆవిడ కూడా కొంచెం ఫేమస్. మల్లిక బంధులుని భార్య. కోసలరాజు ప్రసన్నజిత్తుడు కూడా అతని భార్య పేరు కూడా మల్లిక అవడంతో ఈమెను బంధుల మల్లిక అని పిలిచేవారు. ఈ మల్లికలు ఇద్దరు భగవానుని ఉపాసికలే. బంధులుడు ఎవరంటే ఒక మహాయోధుడు. కుషీనగరు ఇప్పుడు భగవానుడు పరినిర్వాణం చెందిన చోటు కదా. ఆ కుషీనగర్కు చెందిన మల్ల రాజవంశానికి చెందినవాడు ఈ బంధులుడు. ఇంకా ప్రసన్నజిత్తుడు, మహాలి, ఈ ముగ్గురు అంటే బంధులుడు, ప్రసన్నజిత్తుడు, మహాలి, వీరు ముగ్గురు కూడా ఒకే చోట యూనివర్సిటీలో విద్యాభ్యాసాన్ని చేశాడనమాట. అప్పట్లో పూర్తి చేసుకొని తమ దేశాలకు వెళ్ళిపోయారు. అంటే ముగ్గురు కూడా స్నేహితులు. అయితే ఈ బంధులుడి భార్య ఈ మల్లిక. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఇద్దరు మల్లికలు ఉంటారు. ఒకళ్ళేమో ప్రసన్నజిత్ మహారాజు యొక్క భార్య పేరు కూడా మల్లికనే. ఆ మల్లిక వేరు, ఈ మల్లిక వేరు. ఇవి ఈమెను బంధుల మల్లిక అంటారు. సో ఈ బంధులుడు ఏంటంటే మహాయోధుడు, అంటే రాజ్య సైన్యాధిపతి అని కూడా చెప్పుకోవచ్చు. అయితే బంధులుడు తన విద్యా కుశలతను తన దేశ రాకుమారులకు చూపించాలనుకున్నాడు. ఈ విషయం మల్ల రాజ యువకులకు తెలుపగా వారు చావగల అరవై వెదురు మోపులను వేలాడదీసి వాటన్నిటి మధ్యకు అంటే మధ్యకు నరకమని సవాలు చేశారు. బంధులుడు వాటన్నిటినీ ఒక్క వేటితో నరికి వేశాడు. అయితే ప్రతి వెదురు మోపు మధ్యలో ఒక మల్లులుంచిన ఇనుప చువ్వ కూడా బయటపడింది. బంధులుణ్ణి అవమానపరచడానికి అతన్ని తెలియకుండా అంటే అతనికి తెలియకుండా ఆ చువ్వలను వారు ఆ వెదురు మోపుల్లో పెట్టారు. కానీ బంధులుడు మహానేర్పరి కావడంతో చువ్వలతో సహా వెదురు మోపులను నరికి వేశాడు. ఇక బంధులునికి చాలా కోపం వచ్చింది వాళ్ళ మీద. ఇక మల్ల రాజకుమారులను చంపేయాలని పూనుకున్నాడు. కానీ తల్లిదండ్రుల మాట విని అందరినీ క్షమించాడు. మల్లికను వివాహం చేసుకొని ఇక అక్కడ ఉండటం క్షేమం కాదని తలచి శ్రావస్తి చేరుకున్నాడు. శ్రావస్తికి రాజు ప్రసన్నజిత్తుడు. ఇక బంధులుడు కూడా అతడికి స్నేహితుడు కావడంతో అతనికి ప్రధాన సేనాపతి పదవి ఇచ్చి గౌరవించాడు. ఎవరు? ప్రసన్నజిత్తుడు. చాలా కాలం వరకు ఇద్దరికి సంతానం కలగలేదు. దానితో బంధులుడు మల్లికను పుట్టింటికి పొమ్మన్నాడు. ఆమె తన పుట్టినిల్లు కుషీనగరానికి పోతూ ఉండగా దారిలో జేతవనంలో భగవానుని ధర్మబోధ చెవిన పడింది. భగవానుణ్ణి దర్శించుకోవడానికి జేతవనంలోకి వెళ్ళి ధర్మం విన్న తర్వాత భగవానునికి నమస్కరించి ఒక పక్కన నిలబడింది. భగవానుడు ఆమెను ఇలా అడుగుతాడు, ఎక్కడికి వెళ్తున్నావు ఉపాసిక అని. బంతే, సంతానం లేదని నా భర్త నన్ను పుట్టింటికి పొమ్మన్నాడు అని చెప్పింది. అయితే ఉపాసిక, విషయం ఇదే అయితే నీవు నీ భర్తను విడిచి వెళ్ళనక్కర్లేదు, ఇక నీ ఇంటికి నువ్వు వెళ్ళు, శుభం కలుగుతుంది అని భగవానుడు చెప్తాడు. ఆమె మనసు కొంత కుదుటపడింది. భగవానుడికి నమస్కారం చేసి వెనుతిరిగి ఇంటికి వెళ్ళి జరిగిందంతా కూడా భర్తతోటి చెప్తుంది. ఆ బంధులుడు కూడా సంతోషంగా ఆమెను ఆదరించసాగాడు. ఒకరోజు మల్లిక గర్భం పొందింది. అంటే గర్భవతిగా ఉన్నప్పుడు ఆమెకు ఒక కోరిక కలిగింది. తన కోరికను భర్తకు తెలిపింది. ఏంటంటే, ప్రియ, వైశాలి నగరంలో రాణులు రాజపుత్రికలు స్నానం చేసే తామర పువ్వుల కొలను ఉంది కదా, ఆ పుష్కరిణి నీటిని సేవించి అందులో నేను జలకాలాడాలని కోరికగా ఉంది అని భర్తతోటి చెప్తుంది. మంచిది అలాగే అని బంధులుడు రథంపై ఆమెను వైశాలికి స్వయంగా తీసుకెళ్ళాడు. తామర కొలను వద్ద ఉన్న రక్షక భటులను తరిమివేసి మల్లికతో సహా బంధులుడు ఆ కొలను నీటిని సేవించి ఇంకా స్నానం చేసుకొని ఆ తర్వాత భార్యతో సహా రథం ఎక్కి నగరం దాటాడు. ఈలోపు రక్షక భటులు వెళ్ళి విషయమంతా అక్కడ వైశాలి రాజ్యంలో ఉండే లిచ్ఛవులకి తెలిపాడు. లిచ్చవి రాకుమారులకు చాలా కోపం వచ్చింది. ఇక ఐదు వందల రథాలపై ఈ లిచ్ఛవులు ఎవరంటే వైశాలిని పరిపాలించే వాళ్ళు. ఈ లిచ్ఛవులు చాలా పవర్ఫుల్ అన్నమాట. ఎందుకంటే వాళ్ళు వాళ్ళని గెలవడం అంత ఈజీ కాదు. భగవానుడే చెప్తాడు స్వయంగా, భూమి మీద ఈ దేవతలను చూడాలంటే ఈ లిచ్ఛవులను చూస్తే సరిపోతుంది, అంత అందంగా ఉంటారు. అలాగే వాళ్ళు శీలాన్ని ఆచరిస్తారు, పంచశీలాలను తప్పరు, వారు తప్పరు, ఆ రాజ్యంలో ఉండే వాళ్ళంతా కూడా తప్పరు. అందుచేత వాళ్ళను మిగతా రాజ్యాల వాళ్ళు గెలవడం అన్నది చాలా కష్టమని చెప్తాడు.
అయితే ఈ లిచ్చవి రాకుమారులకి కోపం వచ్చి బంధుల మల్లుడిని పట్టుకోవడానికి బయలుదేరారు. ఈ వార్త తెలిసి మహాలి మహాలి ఎవరంటే ఈ బంధుల మల్లుడికి కోసలరాజుకి వారితో పాటు ఒకే చోట చదువుకున్నారు. వీరు ముగ్గురు స్నేహితులు అన్నమాట. మీరు వెళ్ళొద్దు, ఆ బంధుల మల్లుడు మహావీరుడు, అతని విలువిద్య ప్రావీణ్యం నాకు తెలుసు, అతడు మీ అందరినీ చంపేస్తాడు అని వారిని వారించాడు ఆ లిచ్చవిలిని. కానీ వారు అతని మాట లెక్క చేయక ముందుకు సాగారు. అప్పుడు మహాలి, మీ రథ చక్రాలు ఇరుసు వరకు నేలలో ఎక్కడైనా దిగబడితే అక్కడి నుండి వెనక్కి మరలి రండి, మీరు ముందుకు మాత్రం పోవద్దు. ఒకవేళ పిడుగుపాటు లాంటి శబ్దం వినిపించినా వెంటనే వెనక్కి రండి. అప్పటికి మీరు ఆగక ముందుకు పోతూ ఉంటే మీ రథాల కాడిలో పగుళ్ళు కనిపిస్తే అప్పుడు మాత్రం వెనక్కి మరలండి, పొరపాటుగా కూడా ముందుకు వెళ్ళొద్దు అని వాళ్ళని హెచ్చరిస్తాడు. ఆ లిచ్చవి రాకుమారులు ఈ బంధుల మల్లుని వెంబడించసాగారు. వారి రథాలన్నీ కలిసి ఒకే వరుసలో వచ్చి ఒకే రథంగా కనిపించినప్పుడు నాతో చెప్పు అని బంధులుడు రథసారథికి అంటే రథసారథ్యం చేస్తూ మల్లికకు చెప్తాడు. కొంతసేపటికి త్రోవ అన్నది సరళ మార్గంలో ఉండటంతో రథాలన్నీ ఒకదాని వెనుక వరుసలో ప్రయాణిస్తూ ఉండగా ఆ విషయం భర్తకు చెప్పింది మల్లిక. వెంటనే బంధులుడు ఆ గుర్రాల పగ్గాలను మల్లికకు అప్పచెప్పి వెనక్కు తిరిగి రథం మీద నుండే విల్లు ఎక్కుపెట్టి బాణం వదిలాడు. ఇక లిచ్చవుల రథాలన్నీ ఇరుసు వరకు నేలలో కూరుకుపోయాయి. వారు తమ గుర్రాలను గట్టిగా అదిలించి రథాలను మరలా పరుగు పెట్టించి వెంబడించసాగారు. ఇక బంధులుడు వారిని భయపెట్టడానికి నారిని చెవి వరకు లాగి ధనుష్టాంకారం చేశాడు. అంటే పెద్ద శబ్దం చేశాడు. ఆ ధ్వని శబ్దం పెద్ద పిడుగుల ప్రతిధ్వనిస్తూ లిచ్చవులకు వినిపించింది. ఇక మహాలి చేసిన హెచ్చరికలను వారు పాటించుకోదలుచుకోక వెనుతిరగలేదు. అంటే మహాలి చెప్పాడు కదా, ఇలా గనక జరిగితే మీరు తిరిగి వచ్చేయండి, ముందుకు మాత్రం వెళ్ళొద్దు అని. కానీ ఈ లిచ్చవులు కొంచెం గర్వంతో ఉన్నారు, మమ్మల్ని ఎవరు ఆపుతారు అని. ఇంకా బంధుల మల్లుడు విల్లు సంధించి బాణం వదిలాడు. అది మెరుపు వేగంతో ఐదు వందల మంది నడుకట్టు పంచెలో నుంచి దూసుకు వెళ్ళింది. భూమిలో దిగబడింది అది. ఇక వారు తమకు బాణం దిగబడి గాయమైన సంగతి కూడా తెలుసుకోలేకపోయారు. ఇక బంధులుడు తన రథవేగాన్ని తగ్గించమని మల్లికకు చెప్పి చెప్పగానే ఆమె కూడా రథవేగాన్ని తగ్గించింది. ఇక బంధులుని సమీపిస్తూ వారు అతన్ని యుద్ధం చేయమని హెచ్చరించారు. మీరందరూ ఇప్పటికే చచ్చిపోయారు, మీతో యుద్ధం ఏంటి అని నవ్వి అందరికంటే మీ ముందున్న వాడి నడికట్టును విప్పి చూడండి అని బంధులుడు అంటాడు. వారు నడికట్టు విప్పాడు. విప్పగానే పడి చనిపోయాడు. ఇక వారంతా వైశాలి వెళ్ళి భార్య బిడ్డలకు అంతిమ వీడ్కోలు పలికి తమ ఆయుధాలు కట్టి ఉన్న నడికట్లు విప్పగానే అందరూ మరణించారు. ఇక బంధులుడు మల్లికతో శ్రావస్తి వెళ్ళాడు. ఆ తర్వాత ఆమె వరుసగా పదహారు సార్లు కవల పిల్లలకు జన్మనిచ్చింది. వారంతా మహాబలవంతులు, సకల విద్యలు నేర్చుకున్నారు. ఒకనాడు బంధులుడు తన వద్దకు న్యాయం కోసం వచ్చిన కొందరికి సరైన తీర్పు ఇచ్చాడు. అప్పుడు జనం పెద్దగా హర్షధ్వానాలు చేశారు. ఈ విషయం తెలుసుకొని రాజు సంతోషపడి న్యాయాధీశుని పదవి బంధులుడికి అప్పచెప్పాడు, అంటే తీర్పులు ఇచ్చే పదవి. ఇక ఆనాటి నుండి బంధులుడు న్యాయాధీశునిగా సరైన తీర్పులు ఇస్తూ ఉన్నాడు. దీనివల్ల గతంలో ఉన్న న్యాయాధీశులకు వచ్చే ఆదాయం తగ్గిపోయింది. ఆదాయం అంటే లంచంగా వచ్చేది, అంటే వాళ్ళు ఒకవైపే తీర్పు ఇచ్చేవాళ్ళు. దాంతో వారంతా కలిసి ప్రసన్నజిత్తుడితో బంధులుడి మీద లేనిపోని చాడీలు చెప్పారు. బంధులుడు తానే సింహాసనాన్ని అధిష్ఠించాలని కుట్రలు చేస్తున్నాడు అని వదంతిని పుట్టించారు. రాజులో వైరాన్ని కలిగించారు. రాజుకు కూడా భయం పట్టుకుంది. ఇంకా కోపం కట్టలు తెంచుకుంది. రాజు బంధులుణ్ణి మట్టు పెట్టడానికి సమయం కోసం ఎదురు చూడసాగాడు. ఇంతలో కొందరు విద్రోహులు సరిహద్దుల్లో విధ్వంసం చేస్తున్నారన్న వార్త వచ్చింది. రాజు బంధుల మల్లుని పిలిచి, సరిహద్దు ప్రాంతంలో తిరుగుబాటు చెలరేగింది, నీవు ఇంకా నీ పుత్రులు వెళ్ళి ఆ తిరుగుబాటును అణిచిరండి అని పంపాడు. వారితో పాటు కొందరు నమ్మకస్తుల్ని పంపుతూ తిరుగు ప్రయాణంలో బంధులుడు ఇంకా వారి పుత్రులు నిద్రిస్తూ ఉన్నప్పుడు వారి తలలను నరికి తీసుకొని రండి అని రహస్యంగా వాళ్ళకి చెప్పాడు. ఇక బంధులుడు తిరిగి తిరుగుబాటును అణిచి అక్కడ విజయం సాధించి తిరిగి వస్తున్నారు. ఒక రాత్రి శిబిరంలో నిద్రిస్తూ ఉండగా ప్రసన్నజిత్తుడి ఆజ్ఞకు బద్దులైన యోధులు తండ్రి కొడుకుల శిరస్సుల్ని తెగ నరికారు.
ఆ తెల్లవారి బంధులుని భార్య మల్లిక ఐదు వందల మంది భిక్షువుల్ని భిక్ష కోసం తన ఇంటికి ఆహ్వానించింది. భిక్షువులు రాకముందే ఇక భర్త బిడ్డల శిరస్సుల్ని ఖండించారనే వార్త ఆమెకు ఉత్తర ద్వారం నుండి తెలిసింది. అయితే ఆమె ఆ విషయం ఎవరికీ చెప్పలేదు. నిబ్బరంగా ఆ ఉత్తరాన్ని తన ఒడిలో దాచిపెట్టి భిక్షువులందరికీ భోజనం వడ్డించసాగింది. అప్పుడు ఒక నేతి పిడత జారి కింద పడింది. పిడత పగిలి నెయ్యంతా నేలపాలయ్యింది. అప్పుడు సారిపుత్రబంతే ఆ పిడతను చూసి, దేనికి పగిలే స్వభావం ఉంటుందో అది పగిలిపోతుంది అన్నాడు. అప్పుడు ఆమె తన ఒడిలో దాచిన లేఖను పైకి తీసి, బంతే, నా ముప్పై ఇద్దరు అంటే ముప్పై రెండు పుత్రుల తలల్ని వారి తండ్రి తలని నరికి చంపినట్లు ఈ లేఖ వల్ల నాకు తెలిసింది. ఏది మరణించే స్వభావం ఉందో అది మరణిస్తుంది. నిజమే, మీరు చెప్పింది సత్యమే అని ఆ బంధుల మల్లిక అంటుంది. అప్పుడు సారిపుత్ర బంతే ఆమెకు సల్ల సుత్తాన్ని బోధిస్తాడు. ఆ సుత్త ఏంటంటే, దాంట్లో మరణించిన వల్ల అనిత్య స్వభావాన్ని, మరణం ఎవరికైనా తప్పదు అనే విషయాన్ని స్పష్టంగా తెలుపుతారు. ఏదో ఒక రోజు ప్రతి మనం మరణించాల్సిందే. పుట్టినప్పటి నుంచి కూడా మనం మరణం వైపుకే వెళ్తున్నామన్న సత్యాన్ని దీంట్లో చెప్తాడు. మానవుల ఈ జీవితం అకారణం, అజ్ఞాతం, వ్యధభరితం, అపరిమితం, అది కూడా దుఃఖభరితం. ఎందుకంటే పుట్టినవారు చావును తప్పించుకునే ఉపాయమేమీ లేదు. వృద్ధాప్యాన్ని చేరడంతో మరణం ఆసన్నమవుతుంది. ప్రాణుల ధర్మం అంటే వాళ్ళ స్వభావం అటువంటిది. పండిన కాయలకు రాలిపోయే భయం ఉన్నట్లే పుట్టిన ప్రతి ప్రాణికి కూడా ఎప్పుడు మరణ భయం ఉంటుంది. కుమ్మరి చేసిన మట్టి కుండలు పగిలిపోవడంతో అంతమవుతాయి. ఈ మనుషుల జీవితం కూడా అంతే. యువకులు, పెద్దవారు, మూర్ఖులు, పండితులు అందరూ మృత్యువుకి వశులే, మృత్యు పారాయణులే. మృత్యువు బారిన పడినవారు పరలోకం వెళుతూ ఉంటే తండ్రి కొడుకు కానీ, బంధువులు బంధువులను కానీ రక్షించలేరు.
నీవే చూడు, బంధుజనం చూస్తుండగా బోరున ఏడుస్తూ ఉండగా కబేలాకు చంపడానికి తీసుకుపోబడుతున్న ఆవుల ఒక్కొక్క ప్రాణిని మోసుకుపోతూనే ఉంటుంది. అంటే చనిపోయిన వ్యక్తిని శ్మశానాలకు మోసుకొని పోతూనే ఉంటారు. ఆ విధంగా ఈ ప్రపంచం ముసలితనం, మరణాలతో హతమైంది. అందుకని లోక విధానాన్ని అర్థం చేసుకొని ధీరులు మృత్యువు పట్ల శోకించరు. అతడు వచ్చిన త్రోవ గాని వెళ్ళిన త్రోవ గాని నీకు తెలియదు. ఈ రెండు అంతాలు తెలియకుండా అతని కోసం శోకించడం అన్నది వ్యర్థం. ఏడవడం వల్ల ఏదైనా లో లాభం అన్నది చేకూరితే జ్ఞాని కూడా అదే పని చేయవచ్చును. కానీ అటువంటిదేమీ ఉండదు. ఏడ్చేవాడు తనను తాను బాధించుకునే మూర్ఖుడు మాత్రమే. రోధించడం వలన, శోకించడం వలన మనసు ఏమాత్రం శాంతిని పొందదు. పైగా అతని దుఃఖం ఇంకా పెరుగుతూ ఉంటుంది. అతడి శరీరం బాధితమవుతుంది. అలా తనను తాను హింసించుకోవడం వలన అతడు సన్నబడతాడు, పాలిపోతాడు. అయినా చచ్చిన వారు బ్రతికిరారు. అందుకని శోకించడం వ్యర్థం. తన శోకాన్ని వెనకనే వదిలేయని వాడు ఇంకా దుఃఖం లోతుకి మునుగుతాడు. చచ్చిన వాని కోసం శోకించడంతో అతడు దుఃఖానికి వశుడవుతాడు. తాము ముందు చేసిన కర్మలను అనుసరించి ఆయా గతులు పొందిన ఇతరులను చూసి మృత్యుముఖంలో పడిన ఇక్కడి ప్రాణులు వణికిపోతారు. మనుషులు ఏదో ఏదో అనుకుంటారు, కానీ అనుకున్నవి అనుకున్నట్లు జరగవు. అప్పుడు నిరాశ ఎక్కువ అవుతుంది. చూడండి, అదే కదా లోక పద్ధతి. యువకుడు నూరు సంవత్సరాలు లేకుంటే అంతకంటే ఎక్కువ కాలం జీవించినా కూడా చివరకు బంధువులను వీడిపోతాడు, తమకి ప్రియమైన వారిని వీడిపోతాడు. అతడు ఈ ప్రపంచ జీవితాన్ని వదిలిపెడతాడు. అందుకని అర్హంతుల మాట విని అతడు శోకాన్ని అణుచుకోవాలి. మరణించిన వానిని చూసి నేను అతన్ని మళ్ళీ చూడలేను అని అనుకోవాలి. కాలిపోతున్న ఇంటిని నీటితో ఆర్పినట్లుగా ధీరుడు, ప్రాజ్ఞుడు, పండితుడు, కుశలుడు అయినవాడు దూది పింజను గాలి ఎగరగొట్టినట్లు తనలో రే రేగిన శోకాన్ని ప్రారదోలుతాడు.
సుఖ సంతోషాలను అన్వేషించేవాడు తనలో పాతుకున్న శోకము, లోభ, దుఃఖ వేదనల బాణాన్ని పెరికివేయాలి. అలా బాణాన్ని పెరికినవాడు దేనిని ఆశ్రయించక మనోప్రశాంతతను పొంది సర్వశోకాన్ని అధిగమించి దుఃఖ విముక్తుడవుతాడు, శాంతిని పొందుతాడు. సో ఈ గాథలు మనకి సారిపుత్ర బంతే ఈ బంధుల మల్లికకు చెప్తాడు. అప్పుడు మల్లిక తన అంటే ఇది చెప్పేసి సారిపుత్ర బంతే అక్కడి నుంచి విహారానికి వెళ్ళిపోతాడు. అంటే ఆమె ధీర కుశలతను కూడా మెచ్చుకుంటాడు. అంటే తన పుత్రులు భర్త చనిపోయిన విషయం తెలిసినా కూడా ఎవరికీ చెప్పకుండా ధైర్యంగా ఈరోజు ఈ పుణ్య కార్యక్రమాన్ని చేసింది కదా, ఆమె ధీరత్వాన్ని మెచ్చుకుంటాడు. అప్పుడు మల్లిక తన కోడళ్లను పిలిచి, మీ భర్తలు నిర్దోషులు, వారి కర్మఫలాన్ని వారు పొందారు, మీరు బాధపడకండి, ఈ విషయంలో రాజు పైన ద్వేషం పెంచుకోకండి అని చెప్పింది. ఎందుకంటే బంధుల మల్లిక ధర్మ మార్గంలో నడుస్తుంది, ఎవరిపైనా కూడా ద్వేషాన్ని పెంచుకోదు. ఈ విషయాన్ని గమనించిన రాజుగారి వేగులు, అంటే కొంతమంది స్పైస్ ఉంటారు కదా, వాళ్ళు వెళ్ళి రాజుకి విషయం చెప్పారు. వారు నిర్దోషులని తెలిసి రాజు ఎంతగానో బాధపడ్డాడు. వెంటనే వారి వద్దకు వెళ్ళి క్షమించమని వేడుకున్నాడు. మల్లికను ఒక వరం కోరుకోమన్నాడు. రాజు వెళ్ళాక ఉత్తర కర్మలు జరిపించి, అంటే ఏవో అంటే చనిపోయిన వారి కర్మలు ఏవో చేస్తారు కదా, అవి జరిపించి స్నానాలైన పిదప ఆమె రాజ్యసభకు వెళ్ళి, దేవా, మీరు నాకు వరం ఇచ్చారు, నాకు దానివల్ల ఒరిగేది ఏది ఏమీ లేదు, నాకు నా కోడళ్లకు కుషినరకు పోవడానికి అనుమతినివ్వండి అని అడిగింది. రాజు దానికి అంగీకరించాడు. ఆమె తన కోడళ్లతో సహా తన పుట్టింటికి అంటే కుషీనగర్కి వెళ్ళిపోయింది. నిరపరాధులైన బంధుల మల్లుని కుటుంబాన్ని చంపించినందుకు రాజు భోగాలన్నీ త్యజించి పశ్చాత్తాపంతో జీవించసాగాడు. ఇక బంధుల మల్లిక కుటుంబం కుషీనగర్లో బుద్ధుని ఉపాసకులై అష్టాంగ మార్గంలో ధర్మజీవనం గడపసాగారు. ఆ కాలంలో మహాలత ప్రసాదం అనే నగలు ముగ్గురు వద్ద ఉండేవి. ఒకరు విశాఖమాత, రెండవ వారు దేవదానీయ చోర, మూడవ వారు ఈ బంధుల మల్లిక. ఆ నగ చాలా విలువైనది. భగవానుడు పరినిర్వాణం చెందడానికి కుషీనగర్ వచ్చాడని తెలిసి మల్లిక పరివారం అంతా కూడా భగవానుణ్ణి దర్శించుకుంది. భగవానుడి పరినిర్వాణం పొందిన తర్వాత ఆయన కాయాన్ని చితిపై పడుకోబెట్టారు. అప్పుడు మల్లిక తన మహాలత ప్రాసాదాన్ని భగవానునికి శరీరంపై అలంకరించింది. అది భగవానుని శరీరం అంత పొడు పొడవైన సరిగ్గా సరిపోయింది. కాయంతో పాటు అది కూడా దహనమైంది. మల్లిక తన శేష జీవితం అంతా బ్రతికినంత కాలం ఏ నగను ధరించనని ప్రతిజ్ఞ పూనిందనమాట. ఇక ఆమె మరణ అనంతరం తావతింస దేవతాలోకంలో జన్మించిందని మనకి మల్లిక విమానవత్తు అనే దాంట్లో కనపడుతుంది. విమానవత్తు ఏంటంటే మనకి త్రిపిటకంలో కనబడుతూ ఉంటుంది. విమానవత్తు ఎవరెవరు ఎటువంటి పుణ్యకార్యం చేయడం వల్ల ఏ ఏ లోకాల్లో జన్మించారనేది ఆ విమానవత్తులో చెప్తారంటే వాళ్ళు చేసుకున్న కర్మఫలాల వల్ల ఎక్కడెక్కడ జన్మించారు, ఏ కర్మ చేయడం వల్ల ఎలా జన్మించారు అన్నది ఆ విమానవత్తులో కనబడుతూ ఉంటుంది. సో అది పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు. బట్ ఈ జీవితం గురించిన అవగాహన అన్నది ప్రతి ఒక్కరికి ఉండాలి. మరణం అన్నది ఏ ఒక్కరిని వదిలిపెట్టదు. ఏదో ఒకరోజు అందరూ మరణించవలసిందే. సో అటువంటి విషయం గురించి శోకించటం వలన ఏమీ ఉపయోగం లేదు. మరణం ఎప్పుడు వచ్చినా దానికోసం భయపడకుండా సిద్ధంగా ఉండాలి. అంటే ప్రకృతి నియమాలను ఎవరూ మార్చలేము. ఈవెన్ భగవానుడు కూడా ఆ ప్రకృతి నియమాలకి లోబడే ఉంటాడు. ఆయనకు కూడా మరణం తప్పలేదు. చావు అన్నది ఎవరికి తప్పదు. అర్హంతులైనా చనిపోవాల్సిందే, ప్రతి ఒక్కరు చనిపోవాల్సిందే. ఆ సత్యాన్ని గ్రహించి మరణం పట్ల ఉన్న భయాన్ని వదిలిపెట్టాలి. సో భగవానుడికి, బుద్ధ శాసనానికి హెల్ప్ చేసిన ఉపాసికల్లో ఈ బంధుల మల్లిక కూడా ఒకరు.